Hi friends, welcome back to our channel. Bharatiya electric scooter మార్కెట్ను షేక్ చేసేందుకు టాటా మోటార్స్ సిద్ధమైంది. కంపెనీ నుంచి తన మొట్టమొదటి ఎలక్ట్రిక్ టూ వీలర్ను లాంచ్ చేసేందుకు సమాయత్తమవుతుంది. ఇది సింగిల్ ఛార్జ్పై ఏకంగా 200 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుందని కంపెనీ ప్రకటించింది. దీని లాంచ్ డేట్, ధర, ఇతర ఫీచర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. భారతదేశం ఆటోమొబైల్ ఇండస్ట్రీకి హబ్గా ఎదిగింది. ప్రపంచంలోనే పెద్ద మార్కెట్లలో ఒకటిగా మన దేశం నిలబడుతోంది. అందుకే అన్ని పెద్ద ఆటోమొబైల్ కంపెనీలు మన దేశంలో తమదైన ముద్ర వేయాలని ప్రయత్నిస్తున్నాయి. ప్రస్తుతం అంతా ఎలక్ట్రిక్ వాహనాల హవా నడుస్తోంది కదా. ఇదే ట్రెండ్ను కొనసాగిస్తూ మన దేశంలో రకరకాల కంపెనీలు రకరకాల మోడళ్లను ఎలక్ట్రిక్ వేరియంట్లుగా లాంచ్ చేస్తున్నాయి. విపరీతమైన పోటీ కంపెనీల మధ్య ఉంది. ఈ వార్ జోన్లోకి భారతీయ అతిపెద్ద మోటార్ కంపెనీ టాటా వస్తోంది. Tata company electric motor cycle ఫీల్డ్లోకి enter అవుతోంది. తన ముద్రను ద్విచక్ర వాహనాల శ్రేణిలో వేసేందుకు సమాయత్తమవుతోంది. ఇది ఏకంగా సింగిల్ ఛార్జీపై 200 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుందని చెబుతున్నారు. టాటా మోటార్స్ నుంచి వస్తున్న మొట్టమొదటి ఎలక్ట్రిక్ టూ వీలర్ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అత్యాధునిక ఫీచర్స్. ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో టాటా మోటార్స్ ఇండియా తనదైన ముద్ర వేసేందుకు సిద్ధమైంది. అయితే కంపెనీ మాత్రం ఈ స్కూటర్కు సంబంధించిన ఎలాంటి వివరాలను వెల్లడించలేదు. అయితే ఆన్లైన్లో కొన్ని కీలక అంశాలు లీక్ అయ్యాయి. వాటి ప్రకారం చూస్తే ఈ స్కూటర్లో అత్యాధునిక ఫీచర్స్ ఉంటాయి. రైడర్ వేగం, దూరం మరియు ప్రయాణ వివరాలను చూపించే పూర్తి డిజిటల్ డాష్ బోర్డు ఉంది. రాత్రిపూట మంచి వ్యూయింగ్ కోసం ప్రకాశవంతమైన ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. డిజైన్లో ట్యూబ్లెస్ టైర్లతో కూడిన stylish alloy wheels, front disc brakes, అదనపు భద్రత కోసం వెనుక డ్రమ్ బ్రేక్స్ ఉన్నాయి. లాంగ్ రేంజ్ బ్యాటరీ. ఈ స్కూటర్ నిజంగా ప్రత్యేకమైంది, ఎందుకంటే దీనిలో శక్తివంతమైన లిథియం అయాన్ 3.5 kWh battery ఉంటుంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 200 కిలోమీటర్ల వరకు వెళ్తుంది. మీరు ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ పెంచుకోవాల్సిన అవసరం ఉంటే మీరు కొన్ని ఎలక్ట్రిక్ స్కూటర్ల వలె ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం లేదు. మీరు నగరంలో ఉన్నా లేదా హైవేపై డ్రైవింగ్ చేస్తున్నా ఎలక్ట్రిక్ మోటార్ మీకు వేగవంతమైన యాక్సిలరేషన్, సులభమైన రైడింగ్ను అందిస్తుంది. అనువైన ధరలో టాటా ఇంకా అధికారికంగా ఈ స్కూటర్ను విడుదల చేయలేదు. కానీ కొన్ని ఆన్లైన్ రిపోర్టుల ప్రకారం దీనిని 2025 ఆగస్టులో విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. దీని ధర 1,00,000 నుంచి 1.2 లక్షల వరకు ఉండొచ్చని చెబుతున్నారు. ఇది ప్రధానంగా ఓలా S1 Pro, Bajaj Chetak వంటి వాటికి మార్కెట్లో గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు, ఆఫీసులకు వెళ్లే వారికి, పెట్రోల్ కోసం అధిక డబ్బు ఖర్చు వెచ్చించడం ఇష్టం లేని వారికి ఇది బెస్ట్ ఎంపికగా ఉంటుంది.